ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల మా ప్రభా, మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి తరుణం కొరకు నీకు స్తోత్రాలు. వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కొక్కరిలో కూడా పరిశుద్ధాత్మ కార్యం జరిగించి వాక్యమునకు విధేయత చూపించి నీ యొక్క సన్నిధిలో ఆనందించగలటకును వారికి సహాయం చేసి నడిపించుము. యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. సోదరులారా, దేవుని యొక్క వాక్యం వింటున్నప్పుడు దానిని విధేయత చూపించడానికి ప్రతి ఒక్కొక్కరు కూడా ప్రయత్నం చేయండి. ఏదో వినటం మట్టుకు విని గ్రహించకపోతే ప్రయోజనం ఏమీ లేదు. బైబిలు పాతాళమును గురించి చెప్తా ఉన్నది. నరకమను పాతాళమను నీవు కన్ను మూసిన దినమున నీవు మారు మనసు పొంది ఉండకపోతే, నీ పాపాల విషయమైన పశ్చాత్తాపడి ఉండకపోతే, యేసు ప్రభు రక్తములో నీ హృదయమును కడుక్కొనకపోతే నీకు పాతాళం తప్పదు. చాలామంది ఎక్కడ మోసపోతున్నారంటే, దేవుడు ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు, మనలను ప్రేమిస్తున్నాడు, కరుణామయుడు అని అవే చెప్తున్నారు. చాలామంది దానినే ఆలోచించుకొని ఎంత ప్రేమగల దేవుడు అయ్యా నువ్వు అని అనుకుంటున్నారు. అంతే, ఎలాగైనా ఆయన నన్ను తన యొక్క రాజ్యంలో చేర్చుకుంటాడు అని అనుకుంటున్నారు. కానీ రెండో భాగాన్ని మర్చిపోతున్నారు. అంటే ఏంటి? పాతాళం అనేది తప్పకుండా ఉన్నది. నీవు చనిపోయిన రోజున నీ యొక్క ఆత్మ రక్షణ పొంది ఉండకపోతే నువ్వు పాతాళమునకు తప్పగా దిగజారిపోతావు. కీర్తన తొమ్మిది పదిహేడు, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. దుష్టులు పాపముతో ఆటలాడుచు, పాపమును ప్రేమించుచు, పాపం అంటే ఏ భయం లేకుండా ముందుకు వెళ్ళిపోయి సాతాను సంబంధాలుగా ఉన్నటువంటి వారు. ఇంకా రెండవ వాళ్ళు దేవునిని మర్చువారు. దేవునిని అసలు దేవుడు లేడనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. విగ్రహారాధనలో ఎక్కువగా నీ హృదయ పరిస్థితిని గురించి ఉండదు. ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన బొమ్మలను ఏర్పాటు చేసుకుంటారు. ఏ బొమ్మ కూడా వాళ్ళని గద్దించదు, నువ్వు చేసే పని ఏంటని అడగదు. కనుక ఏసయ్య నిజరక్షకుడు, జీవముగల దేవుడు. ఏసయ్య అంటే దగ్గరికి రారు. ఆయన నీ హృదయాన్ని పరీక్షించి నీ హృదయంలో ఉన్న ప్రతి కల్మషమును బయటికి తీసుకుని వస్తాడు. కనుక వాళ్ళు వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళరు. దుష్టులను దేవునిని మరచువారును పాతాళమునకు జారిపోతారు, దిగజారిపోతారు. మరి పాతాళం సంగతి ఏంటి? ఏసయ్య ఏం చెప్పాడంటే, ఒక ధనవంతుడు ఉన్నాడట. ఆ ధనవంతుడు ఇష్టానుసారంగా జీవిస్తా మంచి మంచి బట్టలు వేసుకొని సుఖించుచు అకస్మాత్తుగా ఒక రోజున చనిపోయాడు. లూకా సువార్త పదహారో అధ్యాయం పదవచనంలో ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదా రంగు బట్టలు సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతి దినము సుఖపడేవాడు. ఇతడు సుఖాన్ని ప్రేమించాడు, బట్టలను ప్రేమించాడు, అందంగా ఉండాలని. కానీ ఇంకొక అతను ఉన్నాడు. దాని తర్వాత వచనంలో ఇరవయవ వచనంలో లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండెను. మరి అతడి పరిస్థితి ఎలా ఉంది? ఇతడేమో హాయిగా తింటున్నాడు, సుఖపడతా ఉన్నాడు. మరి ఇతడు ఎలా ఉన్నాడు? అతని బలం మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకోవాలి అని కోరుతా ఉన్నాడు. ఇరవై ఒకటో వచనంలో. ఇరవై రెండో వచనము, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడింది. ఈ ధనవంతుడి సంగతి ఏంటి? ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడింది. లాజరు అనే దరిద్రుడు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. కానీ ధనవంతుడి గురించి మనం ఏం చూస్తున్నాం? ఇరవై మూడవ వచనం, అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు, పాతాళంలో బాధపడుతున్నాడట. చూడుతున్నాడు, పాతాళం ఉన్నది అనే సంగతి ఏమాత్రం కూడా మర్చిపోకు. యేసు ప్రభు తన నోటితో చెప్పాడు, పాతాళంలో అతడు బాధపడతా ఉన్నాడు. మరణము అంటే ఎడబాటు. నీవు మనుషులతో ఎడబాటు అవుతావు. నీ తల్లి కానీ, నీ బంధువులు కానీ, నీ కుమారులు కుమార్తెలు అందరితో ఎడబాటు, ఇంకా మర్చిపోతారు. రెండవది ఏంటంటే చాలా ప్రాముఖ్యమైనది, నీవు దేవునితో ఎడబాటు కాబోతున్నావు. ఏ ఎన్నడను దేవునికి నీకు సంబంధం లేదు. ప్రార్థన చేసుకుందామంటే, ఆయనకి మొరపెట్టుకోవాలంటే నీవు ఆయన దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోలేవు. పాతాళం అనేది చాలా భయంకరమైనటువంటిది. దాని గురించి బైబిల్ ఏం చెప్ప ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులు అందరును అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఈ దినాల్లో వ్యభిచారం ఎక్కువైపోయింది. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము, ఎక్కడ చూసినప్పటికీ ఈ శరీర సంతోషం, ఈ శరీరంతో ఆటలాడుకోవటం, నీ యొక్క శరీరం, నీ దేహము దేవుని ఆలయము అనే సంగతిని మర్చిపోయి ఇష్టానుసారంగా నా జీవితంలో ఈ శరీరంతో ఆటలాడుకోవాలి అని అనుకుంటున్నావు. అంతే. నీవు ఆటలాడుకోవడానికి ఈ శరీరం నీది కాదు, గుర్తుంచుకో. ఈ శరీరాన్ని నీవు దానిలో దేవునిని ఆరాధించడానికి దేవుడు నీకు ఇచ్చాడు.
ఒకవేళ నువ్వెంతవరకు నువ్వు శరీరంలో ఇష్టానుసారంగా సాతానుతో పొత్తు పెట్టుకొని నువ్వు ఎంజాయ్ చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ సాతాను నిన్ను మోసం చేస్తా ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నప్పుడే దేవుని ఆత్మ నిన్ను దర్శించుగాక. పరిశుద్ధాత్మ శక్తి నీ శరీరాన్ని, నీ ఆత్మను, నీ మనసును తాకునుగాక. కొంతమంది వ్యభిచారం చేయరు, కానీ వారి నేత్రాలు ఎల్లప్పుడూ ఈ వ్యభిచారులను చూచి చూడాలి, చూడాలి, చూడాలి. రెండవ పేతురు రెండవ అధ్యాయం పదమూడవ వచనం, ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకుందరు, వారు కళంకములను నిందాస్పదములు అయి తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనొచ్చు, తమ భోగముల యందు సుఖించుదురు. భోగముల యందు వాళ్ళు సుఖి సుఖమే కావాలి వాళ్ళకి. శరీర సుఖం, మానసికమైన సుఖం, ఏవో విందులు కావాలి, ఏవో ఇంతే వాళ్ళు ఎంజాయ్ చేయాలి. Enjoy, enjoy, enjoy. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ ఎంజాయ్మెంట్ వాళ్ళకి కావాలంతే. ఇది నాలో ఎక్కడ చూసినా సరే నెట్ అనేది ఓపెన్ చేసుకుంటే నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీవు చూసేటటువంటి బొమ్మలేంటి, నీ నేత్రాలని నువ్వేం చేస్తున్నావు అన్నమాట ఇష్టానుసారంగా. రెండవ పేతురు రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం, వ్యభిచారిణిని చూచి ఆశించచ్చు, పాపము మానలేని కన్నులు గలవారు. ఏ మాత్రం కూడా నీకు అసలే అదుపు లేనటువంటి నేత్రాలు. ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, ఇంకా చూడాలి. ఏంటి నువ్వు చూసేది? నీకు అర్థం కావట్లేదు. నీవు నేత్రాలను పాడు చేసుకుంటున్నామని ఆ దిగంబర స్త్రీల యొక్క ఫోటోలు, బొమ్మలు చూసుకుంటూ దేవుని భయం లేని వాడుగా ఉంటున్నావు నీవు. నీవు స్టూడెంట్ వేమో, నీవు ఒకవేళ యవనస్తుడవేమో, యవనస్తుడా యవనస్తురాలా. ఈ దినాల్లో ప్రతి వాళ్ళ చేతిలో సెల్ ఫోన్స్. నెట్కి వెళ్ళడానికి నేను అక్కడ నెట్ నెట్కే వెళ్ళవసరం లేదు. సెల్ ఫోన్లో ఎక్కడ చూసినా సరే ఇవే బూతు బొమ్మలు. నీవు బూతు బొమ్మలు చూ చూడడానికి అలవాటు అయిపోయావా నీవు? ఏమాత్రం కూడా దేవుని భయం లేని వాడుగా ఉంటున్నావు నువ్వు. వ్యభిచారి నిన్ను చూచి ఆశించేటటువంటి కన్నులు గలవాడు నీవు. ఏమాత్రం కూడా దేవుని భయం ఉందా? దేవుని ఆత్మ నీలోనికి వచ్చి నీ ఆయన నీ హృదయాన్ని మార్చాడంటే నీకు నూతన స్వభావం ఇస్తాడు. బైబిల్ ఏం చెప్తుందంటే నీకు నూతన హృదయం ఇచ్చేదను, నీకు నూతన స్వభావం ఇచ్చేదను, నీ యొక్క రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని నీకు ఇస్తాను. బైబిల్లో అనేటువంటి వాక్యాలు నువ్వు చదువుకుంటున్నప్పుడు నీకు తప్పగా నీ హృదయం మారుతుంది. నీ యొక్క శరీర ఏచ్ఛల నుండి ఆయన నిన్ను విడుదల చేస్తాడు.
చాలా భక్తిపరులు అనుకుంటున్నారు, కొంతమంది నేను దేవుని సేవ కూడా చేస్తున్నాను అనుకుంటున్నారు. సోదరులారా, ఆయన నిన్ను విడిపించగల సమర్థుడైనటువంటి దేవుడు. సాతాను పట్టినప్పుడు నేను ఒక జంతువు వలె నేను చేస్తాడు. నేను నిన్ను క్షమించుకుంటున్నావు, ఎలాగైనా దేవుడు నన్ను క్షమించేస్తాడులే. ఈ దురభిమాన పాపము నుండి దేవుడు నిన్ను సంపూర్ణంగా విడుదల చేయ శక్తి కలిగినటువంటి దేవుడు. నువ్వు ఏ మతంలో ఉన్నావో, ఏ సహవాసంలో ఉన్నావో, ఏ చర్చిలో ఉన్నావో నాకు అవసరం లేదు. పరిశుద్ధాత్మ శక్తి నిన్ను తాకకుండా, క్రీస్తు ఆత్మ లేకపోతే నువ్వు ఆయన వాడవు కాదు. భ్రమపడుతున్నావు అంతే. నేను ఎలాగైనా నేను దేవుని కార్యంలో ఉన్నాను అనుకుంటున్నావు, కానీ డబుల్ మైండ్, నీకు రెండు మనసులు ఉన్నాయి. You are a weak man. నీ యొక్క హృదయం బలహీనమైపోయినది. కానీ ఈ యేసు శక్తి నిన్ను తాకినప్పుడు, నిన్ను నీ నేత్రములు ఆయన నిజంగా తెరిచినప్పుడు, అప్పుడు నువ్వు గ్రహిస్తావు నీ హృదయం ఎటువంటిదో. నీవు ఏమాత్రం కూడా జోగు చేయక ఈరోజే నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో ఆయన చేతిలోకి ఇచ్చేసి, యేసు ప్రభు చేతిలోకి ఇచ్చేసి, ఆయన నిన్ను మార్చగలిగినటువంటి సమర్థుడు. ఏడ పాతాళంలో ఇతడు బాధపడుతున్నాడు అంట. లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అప్పుడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజర్ను చూశాడు. సోదరుడా, నీ కన్నులు తెరవబడతాయి. అబ్రహామును నువ్వు చూస్తావు, ఒక లాజర్ను కూడా చూస్తావు. ఇతడు చూశాడు లాజర్ను. అతడు ఒంటి నిండా కురుబులే, అవే అతనికి వస్త్రాలు. ఆకలితో బాధపడ్డాడు, షెల్టర్ లేదు, సరైన బట్టలు లేవు, తినడానికి సరైన తిండి లేదు. లాజరు యొక్క మాటలు అతనికి అంత పవర్ఫుల్గా లేవు. ఈడేంటి దరిద్రుడు నాకు చెప్పేది ప్రొద్దున్న అది అనుకుంటున్నాడు అంతే. కానీ అతని మాటలు ఎంత పవర్ఫుల్లో అతడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఎందుకంటే తండ్రి అయిన అబ్రహామా, లాజర్ను పంపి నాకు నలుగురు సహోదరులు ఉన్నారు భూలోకంలో, వాళ్ళకి వాక్యం చెప్తే, తన సాక్ష్యం చెప్తే వాళ్ళు మారతారేమో. లాజరు యొక్క సాక్ష్యం పవర్ఫుల్గా ఉంటుంది, లాజరు యొక్క మాటలు పవర్ఫుల్గా ఉంటాయని అని ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు? పాతాళంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. పాతాళంలో నీ పాపం యొక్క జ్ఞాపకాలు ఉంటాయి. పాపమును గురించినటువంటి హెచ్చరికలు దేవుని సేవకుడు హెచ్చరిస్తున్నప్పుడు ఏం మాత్రం కూడా లెక్కలేని వాడుగా ఉంటున్నావు. కానీ ఈ హెచ్చరికలన్నీ పాతాళంలో నీ చెవులలో మారుమ్రోగబోతా ఉన్నాయి. అప్పుడు నేను ఎంత జ్ఞాపకం చేసుకున్న ప్రయోజనం లేదు. లాజర్ను అక్కడ జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఏమంటున్నాడు? నా యందు కనికరపడి, ఏంటంట, తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పను.
అగ్ని జ్వాలలలో అతడు కేకలు వేస్తూ ఉన్నాడు, యాతన పడతా ఉన్నాడు. సోదరుడా, నీకు నాలుక ఉందని నీ ఇష్టానుసారంగా నాలుకను వాడుతున్నావేమో, అబద్ధాలు మాట్లాడుతున్నావు. నీ నాలుకను ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించకుండా నువ్వు వాడుతా ఉన్నావు. కానీ ధనవంతుడు నాలుక ఎన్నెన్ని ఏ డ్రింక్ అన్నా త్రాగవచ్చు, ఆ నాలుక మీద సారా పోయొచ్చు, బ్రాందీ పోయొచ్చు, బిస్కెట్ పోయొచ్చు. నీ నాలుక ఈ రీతిగా తయారైపోతా ఉంది. ఒక్క నీటి బొట్టు కొరకు కేకలు వేస్తూ ఉన్నాడు, యాతన పడతా ఉన్నాడు. ఈ అగ్ని జ్వాలలలో అంటున్నాడు. నరకం అంటే పాతాళం అంటే ఏమనుకుంటున్నాను? నీవు యాతన పడేటటువంటి స్థలం, నీవు ఎవరితో సమాధాన పడాలో నీవు సమాధాన పడవలసినటువంటి స్థలం ఇదే. ఎంతకాలం శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఉంటావు, ఎంతకాలం బూతు మాటలు మాట్లాడుతూ ఉంటావు, ఎంతకాలం నీ నాలుకను ఆ సారాతో నింపుకుంటూ ఉంటావు. భయం లేదా నీకు? దాహం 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 అని అరుస్తూ ఉన్నాడు. నీవు అరవబోతున్నావు. అక్కడ నీ మొరను ఎవరు వినరు. ఎందుకంటే నీ మొర వినే స్థలము భూలోకమే. ఒకసారి నువ్వు కన్ను మూసావంటే నువ్వెంత వేదనతో దుఃఖముతో నువ్వు ప్రాధేయపడినా, ఓ జాలిగల ప్రభువా అని నువ్వెంత నువ్వు ప్రార్థన చేసిన, అతను మొరను విన్నాడా? నో, వినలేదు. నువ్వు ఏమేమి సరిచేయాలి ఇక్కడే సరిచేసాయి. నీ నాలుకను బాగు చేసుకో. ఏమేమి పాపముల నుంచి నువ్వు విడుదల పొందలేకపోతున్నావో నీవు ఫాస్టింగ్ ఉండు, ఉపవాసం ఉండి, యేసయ్యా నన్ను ఈ పాపముల నుంచి నన్ను విడుదల చెయ్యి. ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుతున్నాడంట. అది యాతన పడేటటువంటి స్థలం అది. యేసు ప్రభు తన మహిమ సింహాసనం మీద కూర్చొని కుడివైపున ఉన్న వాళ్ళనేమో నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, ఈ నిత్యానందంలోనికి రండి. కానీ ఇక్కడ ఎడమ వైపు ఉన్న వారిని చూచి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఒకటవ వచనం, శపించబడిన వారులారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడు. నరకం అనేది ఎవరి కొరకు సిద్ధపరచబడింది? అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన స్థలం. అది ఏమనుంది? నిత్యాగ్ని. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఎన్నటన్నటికి ఈ అగ్ని మధ్యలో నువ్వు కేకలు వేస్తూ ఉంటావు అంతే. అప్పుడు జ్ఞాపకం చేసుకుంటావు, భక్తులను జ్ఞాపకం చేసుకుంటావు, బోధకులను జ్ఞాపకం చేసుకుంటావు, వారి ప్రసంగాలను కూడా జ్ఞాపకం చేసుకుంటావు. వారి ప్రసంగాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి కనుక సహోదరుల దగ్గర పంపిస్తే మంచిది అని అది కూడా జ్ఞాపకం చేసుకుంటావు. హేళనగా ఉన్న నీకు ఈ దినాన దేవుని యొక్క వాక్యం అంటే ఏమాత్రం కూడా నీకు భయం లేనిగా ఉన్నది. సామెతలు ఒకటి ఇరవై ఎనిమిది. ఆ పాతాళంలో ఒకవేళ నువ్వు మొరపెడతావేమో దేవునికి, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును.
నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని నేను కనబడకుందును. నువ్వు వెతుకుతావు, అక్కడ నీకు కనబడదు అగ్ని జ్వాలలే. కానీ దేవుడు మాత్రం నీకు కనబడ జాగ్రత్త. ఒక్కసారి దాంట్లో నరకంలో చేరినావంటే it's a hopeless place, నీకు నిరీక్షణ లేదు. ఇక అంతే, అది నిరాశ నిస్పృహతో కూడినటువంటి స్థలం అది. నీ ప్రార్థనలు అక్కడ అంగీకరించబడవు. ఒకవేళ నేను దేవుని సంబంధిని, నేను దేవుని నమ్ముకున్నవాడిని, నేను ఆరాధనలో పాల్పొందుతున్నాను, క్రమంగా ఆరాధనలకు వెళ్తున్నాను, నేనే ఆరాధనలు చేస్తున్నాను అని వెర్రవీగుతున్నావేమో. బైబిల్ ఏం చెబుతుంది? మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం, రాజ్య సంబంధులు వెలుపడి చీకటిలోనికి త్రోయబడదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరకటై ఉండునని మీతో చెప్పుచున్నాను. ఇవి యేసు ప్రభు యొక్క మాటలు. వెలుపటి చీకటి, అక్కడ నీకు చీకటే, అంధకారమే. ఆ అంధకారములో, ఈ అగ్ని జ్వాలల్లో ఏమాత్రం కూడా నీకు నిరీక్షణ లేని వాడుగా ఉంటున్నావు. నీవు దేవుని సేవకుని యొక్క మాటలను అక్కడ జ్ఞాపకం చేసుకున్నట్టుకంటే నీ యొక్క భార్య యొక్క కన్నీటిని, నీ భార్య యొక్క ప్రార్థనలను ఈరోజు నువ్వు త్రోసిపుచ్చేవాడుగా, నీవు చాలా గర్విష్ఠుడిగా ఉంటున్నావు. కానీ అక్కడ నువ్వు జ్ఞాపకం చేసుకుంటావు. Be careful. చాలామంది బాధలు పడతా ఉన్నారు, భర్తలతో పోరాటంలో ఒక్కోసారి దెబ్బలు తింటూ ఉన్నారు. సోదరి, ఏమి బాధపడకు, ఏమి కష్టపడకు. నువ్వు దరిద్రుడు అయ్యావా? ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. బేదలైన మీరు ధన్యులు. దేవుని కొరకు ఏదైనా అమ్మేసావా నువ్వు ఏం కంగారు పడకు, అక్కడ నువ్వు ఓదార్చబడతావు. ఏం చూసాం మనం? తొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం, దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. నువ్వు బాధపడుతున్నావా? దరిద్రుడు అయ్యావా? ఏమీ పర్వాలేదు, నువ్వు కంగారు పడడం అవసరం లేదు. నీవు మరువబడవు. నీ నీకు పరలోకంలో ఎంతో ఆదరణను ఆయన సిద్ధపరిచాడు. ప్రకటన ఏడు పద్నాలుగు మధ్య నుండి వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకునిరి. సోదరుడా, ఒకవేళ నువ్వు చాలా దేవుని కొరకు పేదవాడు అయిపోయావా, ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఎక్కడి నుంచి వచ్చారంటే వీళ్ళు మహాశ్రమల నుండి. నువ్వు పరలోకంలోకి వెళ్ళాలంటే మహాశ్రమల నుంచి వెళ్తున్నావా? ఏమీ కంగారు పడకు. పదిహేనవ వచనంలో వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచు సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారమును వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగులదు. పదిహేడవ వచనంలో ఏలయనగా సింహాసనం మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవ జలముల బొగ్గుల యొద్ద వారిని నడిపించు. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. నువ్వు ఏడుస్తున్నావేమో, కన్నీరు గారుస్తున్నావేమో, నీవు మరువబడవు. సోదరుడా, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. సహోదరి, నీ కన్నుల నుండి రాలేటటువంటి ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంతో నిత్యానందం. ఇక్కడ ఇక్కడేమో వేదన, నిత్యమైన వేదన. కానీ సోదరుడా, నువ్వు ఇంకా రక్షణ పొందకపోతే, గొర్రెపిల్ల రక్తంలో నీ వస్త్రములను ఉతుక్కొనకపోతే నువ్వెంకనూ నువ్వు నశించిపోవచ్చు. పరిహాసంగా నామకార్థ క్రైస్తత్వంలో ఉన్నవాడవైతే జాగ్రత్త ఏమనుకుంటున్నావు? ఇది రాజుగారు చేసిన విందు. అందరితో పాటు ఈ విందులోకి వచ్చేసాడు. తన గురించి తన వస్త్రములు ఎలా ఉన్నాయి అని గ్రహించలేకుండా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. రాజు కూర్చున్న వారిని చూచి చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకరిని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగొచ్చితివి అని అడుగగా వాడు మౌని అయ్యుండెను. అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండినని పరిచారకులతో చెప్పాను. నేను ఒక సంఘ పెద్దను, లేకుంటే నేను ఈ సంఘాన్ని నడిపిస్తున్నాను అని అపోహపడుతున్నావు. పెండ్లి వస్త్రం ఉందా? నీ వస్త్రాలను గొర్రెపిల్ల రక్తంలో కడుక్కున్నావా, ఉతుక్కున్నావా? నీ పాపం ఒప్పుకున్నావా? పాపములు ఒప్పుకోకుండా దేవుని సందులను తగ్గించుకోకుండా నీ పాపము దాచి వెళ్ళిపోవాలి పరలోకానికి అనుకుంటున్నావు. నువ్వు ఎన్ని ప్రసంగాలు చేసినా నువ్వు పాపం ఒప్పుకోలేనటువంటి వాడు అయితే నీకు తప్పకుండా ఇదే గతి. వస్త్రం ఉందా? దేవుని అడుగు. నీ రాత్రి దేవుని సన్నిధిలో కొంతసేపు నువ్వు మోకాళ్ళ మీద ప్రార్థన చేయి, ప్రభువా నాకు నిజంగా ఈ వస్త్రం ఉందా అని అడుగు. ఒకవేళ రక్షణ వస్త్రము లేనివాడు అయితే, నీవు ఈ పెండ్లి వస్త్రము లేనివాడు అయితే నీవు వెలుపడి చీకటిలోనికి త్రోసివేయబడతావు. జాగ్రత్త. సామెతలు పదమూడు పదిహేనవ వచనం రెండవ లైన్. విశ్వాస ఘాతుకుల మార్గము కష్టము. ఇది చాలా కష్టం. సారా త్రాగాలంటే అంత సులువుగా కాదు. ఆ వాసన నీ భార్య భరించలేదు. అది ముక్కు మూసుకొని చాలా కష్టంతో అది వేసుకోవాలి. సరే, నువ్వు పొరుగువాని భార్యను చేరడానికి నువ్వు వెళ్ళాలంటే అది కష్టమే. ఏమో ఏమరో బాబురో ఎవరి కాళ్ళలో నేను పడతాను అని అనేకమైన కష్టాలతో నువ్వు వెళ్ళాలి. ఇదంతా కష్టమే కదా. ఎందుకు నువ్వు ఇలా కష్టాలు పడాలి?
విశ్వాస ఘాతుకుల యొక్క మార్గం చాలా కష్టం అంట. ఈరోజు వాక్యం వింటున్నావు, కానీ ఇంకా నువ్వు హృదయం కఠినపరుచుకుంటావా? తర్వాత చూద్దాంలే అంటావా? ఓసారి పౌలు బంధించబడి ఒక గవర్నర్ ఎదుట నిలబెట్టబడ్డాడట ముద్దాయిగా. అతడు సంకెళ్లలో ఉన్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. కొన్ని దినములైన తరువాత ఫేలిక్స్ యూదురాలైన ద్రుసిల్ల అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. ఇరవై ఐదవ వచనం. అప్పుడు అతడు అంటే పౌలు నీతిని గూర్చి, ఆశా నిగ్రహమును గూర్చి, రాబో విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా ఫేలిక్స్ మిగిల భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలిపింతునని చెప్పాను. ఇతడు విన్నాడు, ఆశా నిగ్రహం గురించి విన్నాడు. సహోదరుడా, నువ్వు నిగ్రహం లేనివాడు ఉంటున్నావు. విమర్శను గురించి విన్నాడు, నీతిని గురించి విన్నాడు, భయపడ్డాడు. కానీ ఆ భయంలో, బాబు ఇప్పుడు ఎలవయ్యా, నేను తర్వాత పిలిపిస్తాను, సమయమైనతే పిలిపిస్తాను అని వాయిదా వేశాడు. అంతే. అతడి సమయం దొరికిందా? లేదు. వారు ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అయ్యో, అతడు నేను ప్రసంగిస్తున్నప్పుడు నేను వినిపించుకోలేదే, తర్వాత చూద్దాంలే అన్నాను నేను. నీవు పశ్చాత్తాపడకపోతే నీవు కూడా ఈ రీతిగానే నీవు నాశనం అవడానికి సిద్ధంగా ఉన్నావు. నీ కొరకు యేసు ప్రభు రక్తం కార్చాడు. ఆయన ఒంటి నిండా దెబ్బలే. మన అపరాధ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. ఎంతకాలంలో ప్రొక్రాస్టినేషన్, వాయిదా వేస్తూ ఉంటాం. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. వాక్య వింటున్న ఈ సమయంలో సోదరుడ పశ్చాత్తాపడు. ఎప్పుడు నీవు కన్ను మూస్తావో నాకు తెలియదు. ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ ఒకసారి కొల్లేరుకి ఎక్స్కర్షన్కి వచ్చారు. అప్పుడు మోటార్ లాంచ్లో వెళ్ళాలి. అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తున్నారు. అది సాయంకాల సమయం. ఈ లాంచీలో స్టాఫ్ ఉంటారు, కింద ఒకడు, పైన ఒకడు, నడిపించేవాడు, స్టీరింగ్ దగ్గర ఒకడు. ఈ పైన వీళ్ళు బాగా కుతూహలంతో ఈ ఆడపిల్లలు మగపిల్లలు డ్యాన్స్ వేస్తూ ఉన్నారు లాంచీ పైన ఎక్కి. వీళ్ళు దరువు కొడతా ఉన్నారు లాంచీ మీద, డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. కానీ ఆ లాంచీ స్టాఫ్లో ఒకడు అరుస్తున్నాడు, వైర్ వస్తుంది, చాలా డేంజర్. ఆ పెద్ద కాలువలాగా ఉంటుంది ఆ ఏరు, అవతల ఒక పోల్, యువతల ఒక పోల్.
మధ్యలో ఒక టెలిఫోన్ వైర్ ఉంది. ఆ వైరు తాకకుండా వీళ్ళని కాపాడదామని దిగండి, మెడ వంచండి, కింద కూర్చోండి అని అంట ఎంత అంటున్నా సరే వీళ్ళు ఓ ఉరుతలతో వీళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. అది రానే వచ్చింది, వీళ్ళు విననే వినలేదు. అకస్మాత్తుగా వైరు ఆ బయట పైన డ్యాన్స్ వేస్తున్న వాళ్ళందరూ అందరూ లాగేసి అసలు పడేసినారు. ఆ కొల్లేరులో ఎటు కొట్టుకుపోయారో తెలియదు. బీ కేర్ఫుల్ సహోదరుడు, ఏమనుకుంటున్నావు? నీ మరణం ఎప్పుడు వచ్చినా నీకు తెలియదు. కన్ను మూసావు, పాతాళంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావు. దేవునికి హెచ్చరికలను తేలిగ్గించవద్దు. ఈ యేసు నిన్ను బ్రతిమాలుతున్నప్పుడే ఈ వాక్యాలు విని తగ్గించుకుని రక్షణ పొందు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, వాక్యం వింటున్నటువంటి ప్రియులను దర్శించుము. ఈ పాతాళం ఉందనే సంగతి అది మర్చిపోకుండా ఒకే సైడ్ ఆలోచించుకొని నిన్ను మరచి పాతాళంలో దిగజారిపోకున్నట్లుగా వీరిని కరుణించు. నీ యొక్క సన్నిధి వారితో ఉంచి పశ్చాత్తాప హృదయంతో నీ పాదాలు కడగలటకు వారి కృప చూపించు. యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుతున్నారు. ఇది ప్రతి ఒక్కరూ చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా నీపై పనిచేస్తుంది. ఈ పుస్తకం కొరకే మమ్మల్ని సంప్రదించండి. మా phone number nine double five three zero four one six double five మరియు zero eight double six two four eight triple nine one. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మీ హృదయాలను సూక్ష్మంగా పరిశోధించి దైవవాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసం యొక్క అవసరతను తెలియజేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక మరికొందరు దైవ సేవలో పాలు పొందుతున్నారు. ఈ పత్రిక సంవత్సరము చంద నూట యాభై రూపాయలు మాత్రమే.
సోదరులరా, నూతన సంవత్సర క్యాలెండర్స్ సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరెవరైతే ఈ క్యాలెండర్స్ కావాలి, బల్క్లో కావాలనుకు అనుకున్నా, కొన్నే కావాలనుకున్నా మీరు మాకు తెలియపరిస్తే మీతో మేము సంప్రదించి మాట్లాడి మీకు పంపించడానికి మేము సంతోషపడుతున్నాం. ఇంగ్లీష్లో ఉన్నాయి, అలాగే ఒరియాలో కూడా ఉన్నవి. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి. God bless you.
ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ సమర్పణ సేవలో మీరు పాలి భాగస్తులు కాగలరు. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. అవసరతల కొరకు మమ్మలను సంప్రదించండి. మా address B Vijaya Mukherjee, Suhelika Nivas, Hill Patna, Berhampur, Ganjam జిల్లా, ఒడిశా.
మా phone number double nine three double eight six five seven five nine మరియు eight zero nine three seven one six four five zero.